హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి కోనసీమ జిల్లా వాడపల్లి అండి. ఏడు వారాల వెంకన్న స్వామి దర్శనానికి అయితే వచ్చాము. ఇది మాకు ఏడో వారం అండి. ఇక్కడికి చాలా మంది జనం వస్తారన్నమాట. చాలా మందికి తెలిసింది ఏడు వారాల వెంకన్న స్వామి అంటే తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. చాలా మందికి తెలుసు. చాలా మంది కూడా ఏడు వారాలు కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఉంటున్నారు, కంప్లీట్ చేసుకోబోయే వాళ్ళు ఉన్నారు, కంప్లీట్ చేసుకుంటూ ఉన్న వాళ్ళు ఉన్నారనమాట. అంత ఫేమస్ స్వామి అయితే. మేము కూడా ఇది ఏడో వారం అండి. ఈ మేము ఎప్పుడు ఎప్పుడు ఈ ఏడు వారాలు కూడా ఎప్పుడు కూడా మార్నింగ్ టైం అయితే రాలేదు, ఎప్పుడు నైట్ టైమే వచ్చాము. ఈవినింగ్ టైం అయితేనే మనకి ఖాళీగా ఉంటుందండి. కరెక్ట్గా ఇప్పుడు టైం వచ్చేసరికి ఎయిట్ అయ్యింది. చూసారా ఇంకా ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, అంటే ఇంత జనం ఉన్నారనమాట. అదే మార్నింగ్ టైం అయితే దీనికి డబల్ ఉంటారంటండి. ఎప్పుడు మార్నింగ్ రాలేదు. ఈ ఏడు వారాలు కూడా మేము ఈవినింగ్ టైమే వచ్చాము. వాడపల్లి రావడం, ఈవినింగ్ టైం రావడం చాలా బెటర్ అని చెప్తానండి. ఎందుకంటే మార్నింగ్ అయితే చాలా జనం ఉంటారంట. అసలు స్వామివారిని ఏ టైంలో దర్శించుకోగలము అన్నది కూడా ఎక్స్పెక్ట్ చేయలేనంత జనం ఉంటారనమాట. అంతే అంత జనం ఉంటారంటండి. మేము ఈ వాడపల్లి అయితే నేనైతే ఎప్పుడో ఒకసారి వచ్చాను, నాకు సరిగ్గా గుర్తు కూడా లేదు. మా ఆయన గారు అయితే అసలు ఎప్పుడూ రాలేదంట. ఫస్ట్ వారం ఏమైందంటే అనుకోకుండా ఇలాగా శనివారం కదా వాడపల్లి బాగుంటుందంట వెళ్దామా అని చెప్పి అన్నారు. అంటే సర్లేండి వెళ్దాము అని చెప్తే ఆయన తెలిసిన ఫ్రెండ్ అన్నారంట, మార్నింగ్ టైం వెళ్ళకండి చాలా జనం ఉంటారు, నైట్ టైం ఈవినింగ్ టైం వెళ్ళండి, దర్శనం బాగా అవుతుంది, జనం తక్కువ మంది ఉంటారు అని చెప్పారంట. సరే నైట్ అయింది కదా వెళ్దామా అని చెప్పి అడిగారు. వెళ్ళామన్నమాట. చాలా బాగా జరిగిందండి ఫస్ట్ వారం దర్శనము, చాలా బాగుంది కదా అని చెప్పి అనుకున్నాము. ఇంకా మళ్ళీ వారం వచ్చేసరికి మొన్న వారం వెళ్ళాం కదా, ఈ వారం కూడా వెళ్దామా అని చెప్పి అన్నారు. రెండో వారం కంప్లీట్ చేసుకున్నాము. అలా రెండు వారాలు అయినాయి కదా అని చెప్పి మూడో వారం వెళ్ళాము అనమాట. ఇంకెలాగో మూడు వారాలు కంప్లీట్ అయినాయి కదా అని ఏడు వారాలు కంప్లీట్ చేసాము. అంతేగాని ఏడు వారాలు అని మొక్కు అయితే మొక్కుకోలేదండి, అనుకోకుండా ఏంటో అలా కంప్లీట్ అయిపోయినాయి ఏడు వారాలు కూడాని. ఇంకోండి ఇది బైక్ పార్కింగ్ చేసిన కాడ నుంచి లోన్కి వెళ్ళే ప్లేస్ అనమాట. లోన్కి వెళ్ళే లోపు చాలా దుకాణాలు కనపడతాయి మనకి. పువ్వులు, వెజిటేబుల్స్, మొక్కలు ఇక్కడ అయితే చాలా తక్కువ రేట్ అండి. మా మన మీద ఇక్కడ దగ్గర దగ్గర ఒక ముప్పై రూపాయలు నలభై రూపాయలు తేడా ఉంటాయి. మూర వచ్చేసరికి మనకి ఇక్కడ మూర ఇరవై రూపాయలు పది రూపాయలకి అమ్ముతూ ఉంటారు. మనకు వచ్చేసరికి రేట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇక్కడ పువ్వులు కొనుక్కోవడం, వెజిటేబుల్స్, నెక్స్ట్ పువ్వులు మొక్కలు మన మీద రేట్ తక్కువ. స్వామివారిని దర్శించుకోవడానికి దారికి వెళ్ళే మార్గాన్ని అన్నీ కూడా అన్నీ ఈ దుకాణాలే ఉంటాయి అన్నమాట. నైట్ వాడపల్లి వెళ్ళడం అయితే చాలా బెటర్ అండి. నేనైతే మొక్కుకున్న వాళ్ళు కానీ ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు కానీ అయితే కనుక ఏ వీలైనంత వరకు ఈవినింగ్ టైం వెళ్ళడానికి అయితే ట్రై చేయండి, చాలా బెటర్ అనమాట. అంటే జనం తక్కువ మంది ఉంటారండి మార్నింగ్ టైం మీద. ఒక కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా తక్కువ మంది ఉంటారనమాట. మేము వెళ్ళిన ఫస్ట్ వారము, రెండో వారం, మూడో వారం కూడా జనం పెద్ద లేరు అసలు. ఇలా వెళ్ళి అలా దర్శనం చేసుకుని వచ్చేసాము. నాలుగో వారం నుంచి మట్టికి పెరిగారండి జనము, కొంచెం పెరిగారనమాట. ఇంకా సర్లే అంటే మార్నింగ్ టైము ఎక్కువ మంది ఉంటే ఈవినింగ్ టైం కొంచెం పెరుగుతారంట జనము. దానికి తగ్గట్టు ఎండలకు భయపడి ఎక్కువ సాయంత్రం మాటలే వస్తున్నారండి అని చెప్పి అంటున్నారనమాట అక్కడ వాళ్ళు. ఇలా జ ఇలా లోనకి స్వామివారిని దర్శించుకుంటాకి వెళ్ళేటప్పటికి దారిలో చక్కగా పువ్వులు మొక్కలు, పువ్వులు ఎటు చూసినా పువ్వులే కనపడతాయండి. పువ్వులు, వెజిటేబుల్స్ కవర్స్లో వేసి అమ్ముతారనమాట. కూరగాయలు కూడా తక్కువ రేటు. ఇలా స్వామివారిని దర్శించుకోవడానికి ఇలా వెళ్ళాలి. టైం కరెక్ట్గా ఎనిమిది అయ్యిందా, జనం చూసారా ఇంకా ఎంత జనం ఉన్నారో. ఎప్పుడు స్వామివారి దర్శనం అండి ఎనిమిదిన్నర తొమ్మిదింటికల్లా స్వామివారి దర్శనం క్లోజ్ చేసేస్తారు సాయంత్రం మాటలు. ఈ విషయం నాకు తెలిసి చాలామందికి తెలియదు అనుకుంటా. ఎందుకంటే నేను మేము దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం కదా, ఇంకో చుట్టూరు వాళ్ళందరూని ఏడు ప్రదక్షిణలు చేసేవాళ్ళు అంటండి. అంటే ఏడు వారాలు అని చెప్పి మొక్కు ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా ఏడు ప్రదక్షిణలు చేసి అప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్ళాలంట. ఏడు రూపాయలు వేసి ఏడు పువ్వులు పెట్టి ఇగో ఇలా ఏడు ప్రదక్షిణలు చేస్తారంటండి. ఇలా ఏడు ప్రదక్షిణలు గుడి చుట్టూ చెయ్యాలంటే ఖచ్చితంగా టూ అవర్స్ పడుతుందండి. కాబట్టి ప్లాన్ చేసుకుని ఇలాగ ప్రదక్షిణలు చేయాలనుకున్న వాళ్ళు రెండు గంటల ముందుగానే రావాలన్నమాట. మేమైతే ప్రదక్షిణ చేయలేదండి, డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయాము. ఎందుకంటే మొక్కేమీ కాదు, దానికి తగ్గట్టేమో మనం వచ్చేది ఈవినింగ్, నెక్స్ట్ వచ్చేసరికి టైం సరిపో టైమింగ్ సరిపోదు అని చెప్పి మేమైతే ప్రదక్షిణలు చేయలేదు. కానీ మొక్కుగానే ఉంటే గనక ఇలా ఏడు ప్రదక్షిణలు చేయాలంటండి. నేను ఈ ఏడు వారాలు గమనించింది ఒకటే అనమాట, చాలా మందికి దర్శనం అవ్వట్లేదు అనమాట అండి. ఎలాగంటే ఇలా ఏడు వారాలు చెయ్యాలి కదా అని చెప్పి ఏడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటున్నారు. అక్కడ మేము ఇప్పుడు ఎయిట్ అయ్యిందా ఇంకొక అరగంటలో ప్రద మనకి దర్శనం క్లోజ్ చేసేస్తాడు. అయినా సరే ప్రదక్షిణలు చేస్తున్నారు కదా, వీళ్ళకి ఏడు ప్రదక్షిణలు అవ్వలేదు అనుకోండి, ఇలా ఏడు ప్రదక్షిణలు అవ్వకుండా దర్శనానికి రారు. వెంటనే దర్శనం మూసేస్తున్నాడు అనమాట. ఎయిట్ థర్టీ నైన్ కల్లా మూసేస్తారండి. అసలు ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ తీరనమాట. మైక్లో చెప్పేస్తారు క్లియర్గా. ఏమని చెప్తారంటే మళ్ళీ ఉదయాన్నే ఆరింటికల్లా స్వామివారి దర్శనాన్ని ఓపెన్ చేస్తామండి, అప్పుడు వచ్చి దర్శనం చేసుకోండి అని చెప్తారు చెప్తారు. చాలా మంది అనమాట అలాగ అయ్యో దర్శనం అవ్వలేదు, మళ్ళీ రేపు పొద్దుట రేపు పొద్దుట దాకా ఉండిపోయి రేపు పొద్దుటే దర్శనం చేసుకుని వెళ్ళాలి అని చెప్పి ఆగిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారండి. అందుకనే ప్రదక్షిణ చేసేవాళ్ళు మట్టికి నైట్ టైం వెళ్ళాలి అని ప్లాన్ ఉంటే గనక, ప్రదక్షిణ చెయ్యాలన్న ఆలోచన ఉంటే కనుక రెండు గంటలు చూసేసుకుని ఎనిమిదిన్నర లోపు మీకు దర్శ లైన్లోకి వెళ్ళిపోవాలి ఎట్టి పరిస్థితుల్లోని. అప్పుడే స్వామివారి దర్శనం అవుతుంది. నైట్ టైం మట్టుకి ఇది ఒక టైమింగ్ చాలా బాగా ఫాలో అవుతేనే స్వామివారి దర్శనం అవుతుంది అనమాట. ఇక్కడికి వచ్చేసరికి చూసారండి వెయ్యి నూట పదహారులు క్యూ అనమాట. ఇది చూసారా ఎంత జనం ఉన్నారో, అదిగోండి వెయ్యి నూట పదహారులు అనమాట. వంద రూపాయలు, రెండు వందలు, నూట పదహారులు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, వెయ్యి నూట పదహారులు టిక్కెట్లు అనమాట అండి. వాడపల్లిలో అయితే మనం చాలా గమనించుకోవాలి. ఎందుకంటే ఈ జనమందరూ చూసి చాలామంది టిక్కెట్ వైపు వెళ్ళిపోతూ ఉంటారు.
ఉచిత దర్శనం కూడా చూసుకోవాలండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఉచిత దర్శనంలో జనం తక్కువ ఉంటారు, టిక్కెట్లోనే లైన్స్ లైన్లోనే ఎక్కువ జనం ఉంటారనమాట. కాబట్టి జనాన్ని ఒకసారి చూసుకోండి. ఇంకోండి యాభై రూపాయల దర్శనానికి లైన్ అనమాట. అది ఉచిత దర్శనానికి అటు వెళ్ళాలి. మేమైతే ఈ ఏడు వారాలు కూడా ఉచిత దర్శనమే చేసుకున్నామండి. లైన్ కూడా పెద్ద జనమేమీ లేదు. ఇంకా చెప్పాలంటే టికెట్ లైన్లోనే ఎక్కువ జనం ఉన్నారు. అలాగని చెప్పి ఒక్కొక్కసారి అటు జనం ఉండరండి, ఉచిత దర్శనంలోనే జనం ఎక్కువ ఉంటారు. కాబట్టి ఒకసారి చూసుకోవాలి, ఎటు ఎందులో ఎక్కువ జనం ఉన్నారో అబ్జర్వ్ చేసుకుని అప్పుడు టికెట్ తీసుకోవడం బెటర్ అండి. స్వామివారి మహిమ అంతా ఇంత కాదండి. ఆ స్వామిని చూసుకోవడానికి వారానికి దగ్గర దగ్గర నలభై నుంచి యాభై వేల జనం వస్తారంట. అంటే ఆ స్వామివారు ఎంతమంది కోరికలు తీరిస్తే, ఎంతమంది నమ్మితే ఆయన దర్శించుకోవడానికి అంతమంది వస్తారండి. అయితే స్వామివారి మహిమ గురించి ఎలాగో చెప్తున్నాను కాబట్టి ఈ స్వామివారి గురించి తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఈ వాడపల్లి వచ్చేసరికి మనకి అందరికీ తెలిసిందే కోనసీమ జిల్లా అండి. మనకి గౌతమి నది, వశిష్ఠ నది మధ్యలో స్వామివారి గుడి అయితే ఉంటుంది. మా మా ఊరు నుంచి వశిష్ఠ నది దాటాక మనకి రావులపాలెం వస్తుంది. రాముపాలెం రాములపాలెం సైడ్ నుంచి వెళ్తే కనుక వాడపల్లి వస్తుంది అనమాట. అటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా గౌతమి నది దాటుతారు అనుకుంటా, ఎందుకంటే రావులపాలెం గౌతమి నది ఉంటుంది కదా, ఆ గౌతమి నది దాటి వస్తారనుకుంటా స్వామివారిని చూడడానికి. మేమైతే వశిష్ఠ నది దాటి వస్తాం స్వామివారిని చూడడానికి. సాయంత్రం అట్లా ప్రయాణం అయితే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైం కదా, ఆ గోదావరి గట్టు మీద నుంచి వస్తే భలే ఉంటుంది. ఆ జర్నీ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఏడు వారాలు అబ్బా పూర్తయిపోయినాయా, అలాగని ఏడు వారాలు అయిపోయినాయి కదా అని మానేస్తాం అయితే మానేద్దామని చెప్పి అయితే అనుకోలేదండి. వారం వారం వస్తాకే ప్రయత్నిస్తాము. ఒకవేళ ఖాళీ లేకపోతే ఏమో కానీ వారం వారం వెళ్ళి స్వామిని చూసుకోవాలి అన్నంత బాగా అనిపించింది అనమాట. అయితే స్వామివారు అంటండి ఎప్పుడు వెలిసారు ఏంటి అన్నదైతే నాకు తెలిసిన విషయాలు కొన్ని చెప్తాను. మనకి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి ఉండగా స్వామి స్వామివారిని చూడడానికి నారద మహ మహర్షి ఇంకా కొంతమంది మునీశ్వరులు వచ్చి స్వామివారికి దండం పెట్టుకుని ఈ విధంగా వేడుకున్నారంట. స్వామి, ప్రతి యుగంలోని కూడా నువ్వు అవతారాలు ఎత్తుతూ వచ్చావు, అవతారాలు ఎత్తుతూ కలియుగంలో ఉన్న ప్రతి ఒక్కరిని కాపాడుకుంటూ వచ్చావు. అలాగే ఇప్పుడు ఈ కలియుగంలో కూడా నువ్వు అవతారం ఎత్తుతావు, ఏ విధంగా వస్తావు అని చెప్పి అడగగా సో వాళ్ళకి ఈ విధంగా సమాధానం చెప్పారంటండి. గౌతమి నది తీరంలో ఒక చె ఒక గంధపు చె ఒక గంధపు చెక్క పెట్టెలో నేను వెలుస్తాను, ఆ గౌతమి నది తీరం నుంచి నన్ను తీసి గుడి కట్టిస్తారు ప్రజలందరూ, వెంకన్న స్వామిగా నన్ను కొలుస్తారు అని చెప్పి చెప్పడం జరిగిందంటండి. అలా అన్నమాట ప్రకారమే స్వామివారు గౌతమి నదిలో ఒక గంధపు చెక్క అనమాట, గంధపు చెక్క పెట్టెలో స్వామివారు వెల ఉండడం జరిగిందంటండి. అలా ఉన్న తర్వాత అక్కడికి వాడలోకి ప్రజలు ఉంటారు కదా, వాడ వెళ్ళే ప్రజలందరికీ ఆ పెట్టి కనపడడం, అది తీద్దామనే లోపు మన స్వామివారు మాయమైపోవడం అలా జరుగుతూ వస్తుందంట. అలా జరుగుతూ వచ్చినప్పుడు ఆ ఊరి రాజుకి కలలో కనపడి స్వామివారు, మీ కలియుగం వల్ల మీ కంటికి నేను కనపడలేకపోతున్నాను, కలి ప్రభావం ఇదంతా, ఏం మర్నాడు ఉదయమే నన్ను పూజించుకుని నన్ను వేడుకుని అందరూ కలిసి వెళ్ళండి. గరుడ పక్షి ఎక్కడైతే వాలి పైన తిరుగుతూ ఉంటుందో ఆ కిందే నేను ఉంటాను, ఆ నది కిందే నేను ఉంటాను అని చెప్పారంటండి. అదే విధంగానే మార్నింగ్ పొద్దున్నే లెగిసి ఆ రాజుగారు శుభ్రంగా పూజ అంతా చేసుకుని ప్రజలందరికీ చెప్పి ఒక పెద్ద వాడ కట్టించుకుని ఆ వాడ నిండా ప్రజలే ప్రజలందరినీ ఎక్కించుకుని గౌతమి నదిలోకి వెళ్ళారంట. వెళ్ళగానే ఆశ్చర్యంగానే ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి ఆ నదికి ఎదురుగుండా వచ్చి పైన తిరుగుతూ ఉందంటండి. కింద ఆ పక్షి తిరుగుతున్న కింద నేను చూడగానే స్వామివారి పెట్టి కనపడ్డదంట. ఆ పెట్టి బయటికి లాగి ఓపెన్ చేయగానే స్వామివారు అందులో ఉన్నారంటండి. శంఖ చక్ర గజ హస్తాలతో స్వామివారు అయితే దర్శనమిచ్చారంట. వెంటనే స్వామివారిని బయటికి తీసి వెంటనే అక్కడ గుడి కట్టించడం జరిగిందంటండి. గుడి కట్టించడం, ప్రజలు వెళ్ళడం జరుగుతూ ఉండగా ఒకనాడు ఒక పెద్ద తుఫాను రావడంతో ఆ గుడి కాలగర్భంలో కలిసిపోవడం జరిగిందంటండి. జరిగిపోయాక ఇంతకీ అక్కడ గుడి ఉండేది, అక్కడ స్వామివారిని పూజించేవారు అన్న విషయం అయితే చాలామందికి అప్పటికి చెప్పుకుంటూ ఉంటారు కదా పురాణంలోని. అలా తెలిసిన విషయం అయితే గజేంద్రుడు అండి. వాడపల్లి వెళ్ళిన వాళ్ళందరికీ తెలుస్తుంది ఆ గుడి కట్టించిన అతను అని చెప్పి పెద్ద ఫోటో ఉంటుందన్నమాట. స్వామివారిని దర్శించుకునే లైన్లో కనపడుతుంది గోడకు పెట్టి గజేంద్రుడు అని చెప్పి అగ్నికుల క్షేత్రికి చెందిన అతను అనమాట. ఆయన అంటే మనకి ఆయన ఫోటో కనపడుతుంది అనమాట. ఆయనకి కొన్ని ఓడలు అంటూ ఉండేయంటండి. అయితే వా ఆ ఓడలు ఆ తుఫాను ఒక రోజు తుఫాను రావడంతో ఓడలన్నీ కూడా కనపడకుండా మాయమైపోవడం జరిగిందంట. అప్పుడు ఆ యొక్క గజేంద్రుడు ఏమని దండం పెట్టుకున్నాడంటే, స్వామి నా ఓడలన్నీ కూడా నాకు కనపడితే గనక, నా దగ్గరికి వచ్చేస్తే గనక క్షేమంగా నీకు ఈ గుడి ఏదైతే మునిగిపోయిందో మళ్ళీ నేను పురాణంగా ఆ గుడిని నేను కడతాను అని చెప్పి మొక్కుకోవడం జరిగిందంటండి. అలా మొక్కుకున్న క్షణమే స్వా ఆ గజేంద్రుడికి తన వాళ్ళన్నీ కనపడడం, ఇప్పుడు మనం వాడపల్లిలో చూస్తున్నాం కదా ఈ గుడి, ఈ గుడి కట్టడం జరిగిందంటండి. ఈ గుడి కట్టిన తర్వాత స్వామివారిని పెట్టడం కూడా జరిగిందంట. సేమ్ అలాగే గంధపు చెక్కతోనే విగ్రహం చేసి పెట్టారంటండి. అందుకే ఆ స్వామివారి మూ మూల విరాటికి మనకి అభిషేకాలు చెయ్యకపోవడానికి కారణం ఏంటంటే చెయ్యరంటండి. ఏంటంటే అది గంధపు చెక్కతో చేసిన విగ్రహం అంటండి. అయితేను ఈ కళ నిజమైంది అనుకున్నట్టే గుడి కట్టారు కానీ గుడికి వచ్చే జనం తక్కువపోయారంటండి. గుడికి రాబడి లేక పూజలు జరగడం కూడా కష్టమయ్యేదంట. అయితే ఆ ఊరి సంబంధించిన ఒక రాజుకి, అంటే ఊరు కాకుండా పక్క ఊరికి రాజుకి కలలో స్వామి కనపడి స్వయంగా ఏ విగ్రహం అయితే ఇప్పుడు మనకు వాడపల్లిలో ఉందో అదే విగ్రహం స్వా ఆ రాజుకి కలలో కనపడి, నేను ఇలా వెంకటేశ్వర స్వామి ఇలా వెలిసి ఉన్నాను, ఇక్కడ పూజలకి కట్టా సంబంధించి నువ్వు చూసుకో అని చెప్పడం జరిగిందంటండి. జ జరగడంతో ఆ రాజు ఇలాగ ఇలా కనపడ్డారు, ఈ ఊ ఏ ఊర్లో ఉన్నాడు ఈ స్వామి అని తెలుసుకోగా ఇలా వాడపల్లిలో ఉన్నారని తెలుసుకోవడం జరిగింది. వాడపల్లి రావడం ఐదు వందల ఎకరాలు ఆ స్వామికి ఆ రాజు రాశారంటండి. అప్పటి నుంచి కూడా స్వామి వారికి ఎటువంటి లోటు లేకుండా ధన ధన ధనప్రాప్తుడై అలాగా పెరిగిపోతూ ఉన్నది ఆ స్వామికి ఆస్తి అంతా కూడా ప్రజల కోరికలు తీరుస్తూ ఉన్నాడు.
అప్పటి నుండి స్వామివారికి ఏ లోటు లేకుండా ముందుకెళ్తుందంటండి. నిజంగా చాలా సత్యవంతమైన అతనండి. ఈ నిజంగా జీవితంలో ఈ ఒక్కసారన్నా ఈ ఏడు వారాల వెంకన్న స్వామిని ఏడు వారాలు దర్శనం చేసుకోవడం చాలా మంచిదన్నమాట. చాలా చెయ్యాల్సిందే జీవితంలో ఒక్కసారన్నా ఈ ఏడు వారాల వెంకన్న స్వామిని దర్శనం చేయాల్సిందే. నన్ను అడిగితే అలాగే చెప్తాను. చాలా మహిమగల అతనండి. చాలామంది చేస్తున్నారు, చాలామందికి తెలుస్తుంది, చాలామంది వచ్చి చూస్తున్నారు. స్వామివారి వైభవం అంతా ఇంత కాదనమాట. మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుందండి. మాకైతే ఏడు వారాలు చాలా బాగా జరిగినాయి. చక్కగా స్వామివారిని ఏడు వారాలు దర్శనం చేసుకున్నాము. ఇక్కడతో.